త్వరలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం, ఎన్నికల ప్రణాళిక, కార్యకర్తలను, నాయకులను సమన్వయం చేస్తూ పార్టీని గెలుపు పథంలో నడిపేందుకు వార్ రూమ్ను ఈరోజు మల్కాజ్గిరి నియోజకవర్గంలోని పార్లమెంట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు గారి క్యాంప్ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు, పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి పట్నం సునీత మహేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి గారులతో కలిసి పాల్గొని కార్యాలయాన్ని ప్రారంభించారు.
తమిళ ఫ్రంట్ వాళ్ళు మన తెలంగాణలో ఎక్కడున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మన తెలంగాణలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ, మరి తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి తమిళులందరూ కూడా మనకు మద్దతు తెలిపే విధంగా హైదరాబాద్ యునైటెడ్ తమిళ అసోసియేషన్ వారందరూ ఈరోజు ఇక్కడికి మన మల్కాజ్గిరి మన వార్ రూమ్కి విచ్చేసి ఇక్కడికి మనకు మద్దతు తెలపడానికి విచ్చేసినటువంటి సోదరులకు స్వాగతం పలుకుతూ, మరి మీరు ఇచ్చినటువంటి మద్దతు కాంగ్రెస్ పార్టీకి ఎంతో ఉపయోగం. తెలంగాణలో మీరు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా అండదండగా ఉంటుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మీరు అందరూ బలపరుస్తున్నందుకు మేము మేడ్చల్ జిల్లా మల్కాజ్గిరి తరఫున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతాను.